హాయ్ అండి. ప్రతి ఒక్కరికైతే తెల్ల జుట్టు అయితే వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఏజ్ తోటి సంబంధం లేకుండా తెల్ల జుట్టు అయితే వస్తుంది. ఇది ఫుడ్ ప్రాబ్లం కాబట్టి ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి మనం హెన్నాలు పెట్టి కెమికల్స్ ఉన్నాయి వాడడం వల్ల జుట్టు ఖరాబ్ అయిపోతుంది, ఊడిపోతుంది. కాబట్టి న్యాచురల్గా మన ఇంట్లోనే హెన్నాను ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసము ఉల్లిగడ్డలను ఒలిసేస్తాము. మనం పొట్టునైతే పడేస్తాం కదండి. పొట్టును పడేయకుండా అంతా పొట్టునంతా తీసేసుకొని ఇలా వేంపుకోవాలి. మొత్తం బ్లాక్ కలర్ అయ్యేటట్టు అయితే వేంపుకోవాలి. మనం ఆ పొట్టుని తుంపితే తునిగేటట్టు వేంపుకుంటే మంచిగా పొడి లెక్క అవుతుంది. అలా వేంపుకున్న దాన్ని చల్లారనిచ్చుకున్నాక మిక్సీ గిన్నెలో వేసేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకున్నాక, మెత్తగా లేకపోతే జల్లెడ పట్టుకోవాలి. మెత్తగా ఉంటే అవసరం లేదు. తర్వాత దీంట్లో కొంచెం అలోవెరా జెల్ వేసుకొని అలాగే కోకోనట్ ఆయిల్ వేసేసుకొని జుట్టుకు అప్లై చేసేసుకుంటే చాలా జుట్టు అయితే తొందరగా నల్లగా అవుతుంది. ప్రతిసారి ఇలానే చేసి చూడండి.